Hi viewers, గతంలో సిబిఐ జేడీగా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ పొలిటికల్గా ఎదుటి ఎంత స్ట్రాంగ్ అయినా, ఫైనాన్షియల్ ఎదుటి ఎంత స్ట్రాంగ్ అయినా, చుట్టూ ఎంతమంది మార్బలం ఉన్నా, వెళ్ళామా, విచారించామా, ఇన్ కేసు అరెస్ట్ చేయాల్సి వస్తే అరెస్ట్ చేసామా, తీసుకెళ్ళామా అన్నట్టు ఉండేవాడు. దాంతో ఆయన పేరు మారు మునిగిపోయింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు, సచివ రామలింగరాజు కావచ్చు, లైక్ ఇలా. అయితే ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఆ గట్స్ ఉంటాయి. బట్ నిన్న కవితను అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఇంట్లో సర్చ్ సోదాలు చేయటం కానీ, ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేయాలన్నప్పుడు కానీ, ఈవెన్ కేటీఆర్ వచ్చేసి మధ్యలో ట్రాన్సిట్ వారెంట్ ఏది, అసలు మీ సర్చ్ వారెంట్ ఎక్కడుంది, అసలు కోర్టులో కేసు ఉంటే మీరు ఎట్లా వచ్చారు ఏంటి అన్నప్పుడు, ఒక లేడీ ఆఫీసర్ మాటకు మాట సమాధానం సమాధానం చెప్తూ విధులకు ఆటంకం కలిగిస్తున్నారు మీరు అని చెప్పేసి కేటీఆర్ మీద కూడా కేసు ఫైల్ చేశారు. ఎవరు ఆఫీసర్ అన్నప్పుడు Bhanupriya Meena. ఈమె 2005 IRS cadre, 2005 batch IRS cadre, అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీస్. ఈ మొదట వచ్చేసి ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. ఇంకా అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇన్కమ్ మన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్లకు వచ్చున్నారు. ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నారు. ఈమె గట్స్ చూసి అక్కడున్న కేటీఆర్ సైతం సైలెంట్ అయిపోయాడు. అండ్ అక్కడున్న జనాలు సైతం ఏమన్నాడు, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, ఎవరు ఇబ్బంది పెట్టొద్దు ఇక్కడ, వాళ్ళు వెళ్ళనివ్వండి అన్నారు. మరి అంత గట్స్ ఉన్నటువంటి Bhanupriya Meena ఆమె ఏ రాష్ట్రం, ఆమె ఏం చదువుకున్నారు, సింపుల్గా ఈ వీడియోలో క్లోజ్ చేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ని చూసి ఇంప్రెస్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటే, మరి కొంతమంది ఇంట్లో వీళ్ళకున్న పెద్దవాళ్ళు ఉంటారు, వీళ్ళకన్నా పెద్దవాళ్ళు అన్న అక్కలు, వాళ్ళ చూసి ఇంప్రెస్ అయ్యే మరి కొంతమంది ఉంటారు. అందుకే నేనేమంటానంటే ఇంట్లో పిల్లల ముందు మీరు ఉన్నతంగా ఉండండి, గౌరవంగా ఉండండి. పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు కాబట్టి మనం పద్ధతిగా ఉండాలని చెప్తాను. అలా వీళ్ళ నాన్న కూడా సివిల్స్ ఆఫీసర్, వీళ్ళ అక్క కూడా సివిల్స్ ఆఫీసర్. చిన్నప్పుడు వీళ్ళు పుట్టినీళ్ళు సొంతూరు వచ్చేసి రాజస్థాన్లోని కరౌలి ఏరియా సిటీ అది. ఓకే, అయితే వాళ్ళ నాన్నకి ట్రాన్స్ఫర్లు అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో ఎడ్యుకేషన్. బట్ హైయర్ స్టడీస్ నాన్న చూసి ఇంప్రెస్ అయింది సివిల్స్ చేయాలని, అక్కను చూసి ఇంప్రెస్ అయింది సివిల్స్ చేయాలని. సో ఇంకా హైయర్ స్టడీస్ నేను ఢిల్లీలో చేస్తా, అక్కడే సివిల్స్ ప్రిపేర్ అవుతా అనుకుంది. ప్రిపేర్ అయింది. 2005 సివిల్స్లో మనకి మంచి ర్యాంక్ వచ్చింది. ఆ వేలోనే ఈమెకి ఐఆర్ఎస్ క్యాడర్ ఇచ్చున్నారు. సో Bhanupriya Meena వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఒకే ఒకటండి, మన ఇంట్లో పిల్లలని ఉన్నతంగా ఉంచాలని మీరు అనుకున్నట్టయితే మీరు ఉన్నతంగా ఉండండి. తర్వాత వన్స్ మీరు ఒక జాబ్లో ఉన్నారు అంటే మీరు రూల్స్ని ఫాలో అవ్వండి.
కొన్ని రాష్ట్రాలలో కొంతమంది టాప్ మోస్ట్ అధికారులు కూడా బానిసలకు మళ్ళీ బతుకుతూ ఉన్నారు. ప్రమోషన్ల కోసమో పోస్టింగ్ల కోసమో అని కూడా దాన్ని మోసే నీళ్ళు తాగుతూ ఉన్నారు. నిజంగా shame on them. But here Bhanupriya Meena, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది, మొదటి నుంచి ఆ కేసు డీల్ చేస్తుంది ఈమె. ఢిల్లీ ప్రభుత్వం అన్నప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ పార్టీలో కీలకమైనటువంటి వాళ్ళని అరెస్ట్ చేయటం కానీ, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి వెనకాల ఉన్నటువంటి బడా బడా బాబులను అరెస్ట్ చేయటం కానీ, అరెస్ట్ చేసిన తర్వాత వారి నుంచి నిజాలు రాబడటం కానీ, అరెస్ట్ చేయడానికి ముందు సాక్ష్యాలను గ్యాదర్ చేయటం కానీ, సాక్ష్యాలు గ్యాదర్ చేసిన తర్వాత యాజ్ పర్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ and Prevention of Money Laundering Act కానీ వాటిలో రూల్స్ని బేస్ చేసుకొని మొత్తం ఒక డైరీ లాగా ఒక లిస్ట్ అనేది రెడీ చేయటం కానీ, ఒక కేస్ స్టడీ లాగా ఒక ఛార్జ్ షీట్ ప్రిపేర్ చేయటం కానీ, పర్ఫెక్ట్ మొత్తం కూడా డిప్యూటీ డైరెక్టర్ అయినటువంటి ఈ భానుప్రియ మీనా ఆధ్వర్యంలో మొత్తం నడుస్తూ ఉంది. ప్రజెంట్ కవిత మీద ఆమె నమోదు చేసినటువంటి ఆ సెక్షన్లు కానీ దొరికినటువంటి ఎవిడెన్స్లు మొత్తం చూస్తూ ఉంటే ఇప్పట్లో కవిత బయట రావడం కష్టమని అంటూనే ఉన్నారు. అండ్ ఇంకా ఎవరన్నా ఈ కేసీఆర్ ఫ్యామిలీ నుంచి కవితను కాపాడదాము అని చెప్పేసి ఏ మాత్రం రూల్స్ వైలేట్ చేసిన ప్రవర్తిస్తే వాళ్ళ మీద కేసు ఫైల్ అయిపోయి వాళ్ళు కూడా లోపలికి అవకాశం ఉండేది అంటూ ఉన్నారు. సో మొత్తానికి ఒక లేడీ సింగం లాగా ఆంధ్రజ్యోతి సభాష్ అనిపించుకుంటూ ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి పవర్ఫుల్ ఆఫీసర్గా అందరు కనపడుతున్నది ఎవరే అంటే Bhanupriya Meena, IRS cadre 2005 batch.